ఓం గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం గణపతి ఆశీర్వచన సిద్ధిరస్తు. అయ్యా, యావన్ మంది భక్తులకి కూడా ఆది గణపతి అయినవిల్లి గణపతి యొక్క ఆశీస్సులతో ఈవేళ భాద్రపద శుద్ధ చవితి బుధవారము స్వామివారికి చాలా విశేషమైన రోజు, అంటే వినాయక చవితి అంటారు. ఈ రోజున స్వామివారికి ఉదయాన్నే విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, పంచగవ్యంతో మొదలుకొని మహాన్యాసం పూర్తయిందండి. తర్వాత స్వామివారికి వివిధ రకముల పండ్లతో, పండ్ల రసములతో అభిషేకం జరిగిందండి. ఇప్పుడు స్వామివారికి లక్ష దూర్వార్చన జరుగుతోంది. అనంతరమందు స్వామివారి సన్నిధిలో లక్ష్మీ గణపతి హోమం పూర్తవుతుందండి. పూర్తయిన తర్వాత పూర్ణాహుతి, తర్వాత స్వామివారికి నీరాజన మంత్రపుష్పాలతోటి ఈ రోజున యొక్క విధి పూర్తవుతుందండి. వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్తున్నారండి. అలాగే ఇప్పుడు స్వామివారి సన్నిధిలో అంటే ఇక్కడ చవితి చంద్రుని చూస్తే నీలాపనిందలు వస్తాయని ఒక కథ ఉంది మనకి. అలాగే అలాంటి నీలాపనిందలు లేకుండా మన ఇంట్లో చవితి ఈ వ్రతకల్పం చేసుకున్న తర్వాత అక్షంతలు ఎత్తి వేసుకుంటే చవితి చంద్రుడి యొక్క ఇది మనమే ప్రభావం మనమే ఉండదండి. అలాగే ఇప్పుడు మా స్వామివారి సన్నిధిలో వ్రతకల్పం జరుగుతోందండి, అంటే కథ జరుగుతోంది. అది అయిన తర్వాత అక్షంతలు అందరికీ పంచి పెడతారు. అలాగే ఈ స్వామివారి ఆశీస్సులతో అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.